హాయ్ అండి, ఈరోజు మనం హోటల్ స్టైల్లోని chicken guju kura అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. చికెన్ అనేది మరీ చారులాగా కాకుండా, మరీ ఫ్రైగా కాకుండా మీడియం సైజులోని గుజ్జు కూర అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత ఒక స్పూను సాల్టు, తర్వాత 2 స్పూన్ల కారం, కొంచెం పసుపు, తర్వాత గరం మసాలా పౌడరు, ధనియా పౌడరు, కొంచెం పెరుగు, తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని మొత్తం కలిపి మసాలా అంతా వీటికి ముక్కలకు పట్టేలాగా కలిపి కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన ఉంచుకుంటే చాలా బాగా పడుతుంది, ముక్కకంతా కూడా పడుతుంది. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి దీనిలో ఎటువంటి ఆయిల్ లేకుండా మనం ధనియాలు కొన్ని ఒక స్పూన్ తీసుకున్నాను, 2 బారుగా ఉండే చెక్క 2 తీసుకున్నాను, తర్వాత యాలకులు, తర్వాత లవంగాలు, తర్వాత మిరియాలు 2 తీసుకున్నాను. తర్వాత దీనిలోకి మనకి ఇంకా మన దగ్గర కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను గసగసాలు కూడా యాడ్ చేశాను. తర్వాత జీడిపప్పు అనేది 2 యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తం కూడా చక్కగా వేపుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత పౌడర్గా చేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి తర్వాత బారుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అనేది తీసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి ఇక్కడ 2 బాగా పెద్దగా ఉండేటువంటి టమాటాలు అనేవి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇవి కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత మనం వాటిని అన్నిటినీ కూడా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందాక వేపుకున్నటువంటి వాటిని ఇవి కూడా తీసుకొని మొత్తం కూడా ఇట్లా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోని ఆయిల్ తీసుకొని ఆయిల్లోని తర్వాత బిర్యానీ ఆకు అనేది ఒకటి వేసాను. తర్వాత షజీరా తీసుకున్నాను. తర్వాత బారుగా కట్ చేసినటువంటి 4 పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ అనేది ఇట్లా స్లైడ్ చేసి తీసుకున్నాను. ఈ మొత్తం కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం ఇక్కడ ముక్కలన్నీ ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, ఇవన్నీ కూడా తీసుకొని ఈ తాలింపులో మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని మనం లో ఫ్లేమ్లోని చక్కగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే చూడండి వాటర్ అనేది చక్కగా వచ్చేసినాయి కదా. ఈ వాటర్ అంతా కూడా కొంచెం డ్రై అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కలుపుకుంటూ తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాల్సి ఉంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా, ఉల్లిపాయ, తర్వాత మసాలాలు, దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా దీనిలోకి తీసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం వేపుకొని కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం అనేది ఒక స్పూన్ అనేది యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం ఒక స్పూను నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది తీసుకొని చక్కగా ఇట్లా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే చక్కగా ఉడికించుకోవాలి. చక్కగా ఉడుకుతుంది కదా. దీనిలోకి కొంచెం కస్తూరి మేతి, తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం చికెన్ మసాలా పౌడర్ అనేది వేసుకొని కొంచెం కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోతూ ఉంటుంది. చికెన్ ఇక్కడ గుజ్జు కూర అనేది రెడీ అయిపోవడం జరుగుతుంది. చాలా బాగుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.